తుజ్కీ బాబరీ, దీన్ని మనం babarnama అని పేర్కొంటాం. ముఖ్యంగా ఈ యొక్క తుజ్కీ బాబరీని పర్షియన్ భాషలోకి అనువదించడం జరిగింది. ఆ తర్వాతి కాలంలో అబ్దుల్ రహీం అనే వ్యక్తి, ఆయన బైరం ఖాన్ కొడుకు. బైరం ఖాన్ ఎవరంటే అక్బర్ యొక్క సంరక్షకుడు. అదేవిధంగా తర్వాతి కాలంలో ఈ యొక్క తుజ్కీ బాబరీని లేదా బాబర్ నామాను ఆంగ్లంలోకి అనువదించడం జరిగింది మిస్ బేవరిడ్జ్. అదేవిధంగా ప్రధానంగా కనుక మనం చూసినట్లయితే దీన్ని బాబర్ రచించడం జరిగింది. ఇది బాబర్ యొక్క స్వీయ చరిత్ర, ఆటోబయోగ్రఫీ. ముఖ్యంగా బాబర్ దీనిని చాగ్తాయ్ తుర్కీ భాషలో రచించడం జరిగింది. అదేవిధంగా బాబర్ను ప్రధానంగా స్వీయ చరిత్రల రాకుమారుడు అంటారు, ఎందుకంటే తన స్వీయ చరిత్రను తానే రాసుకోవడం జరిగింది కాబట్టి. షేక్ అబుల్ ఫజిల్, ఇతడు అక్బర్ ఆస్థానంలో ఉన్న గొప్ప పండితుడు, కవి మరియు చరిత్రకారుడు. ప్రధానంగా ఇతడు ఇజాజీ అరబ్ తెగకు చెందినవాడు. ఆగ్రాలో జన్మించడం జరిగింది 1551 ప్రాంతంలో. ముఖ్యంగా ఇతని రచన అక్బర్ నామా. అక్బర్ పరిపాలన గురించి తెలుసుకోవడానికి గొప్ప ఆధారంగా ఉపయుక్తం అవుతుంది అక్బర్ నామా అనే గ్రంథము. ఈ అక్బర్ నామాలో 3 సంపుటాలున్నాయి. ప్రధానంగా మొదటి భాగము తైమూర్ నుండి హుమయూన్ వరకు తెలియజేస్తే, రెండవ భాగము అక్బర్ పరిపాలన ప్రారంభం నుండి అంటే 1556 నుండి 1602 వరకు ఉన్న పరిపాలనా విధానాల్ని తెలియజేస్తుంది రెండవ భాగం. మూడవ భాగం పేరు ఐని అక్బరీ. ఇందులో ఆనాటి అక్బర్ పరిపాలనా కాలం నాటి సాంఘిక మరియు ఆర్థిక పరిస్థితులను పేర్కొనడం జరిగింది. చాలా గొప్ప గ్రంథం ఇది. మరొక ముఖ్య గ్రంథము మాసిరి అలంగీరి. దీన్ని మహమ్మద్ సాకి ముస్తాయిద్ రచించడం జరిగింది. అలాగే మరొక ముఖ్య గ్రంథము యొక్క almgirnama. దీని రచయిత మీర్జా మహమ్మద్ కాజిం. ఇది ఔరంగజేబ్ పరిపాలనకు సంబంధించి ముఖ్యంగా అతని మొదటి 10 సంవత్సరాల పరిపాలన గురించి తెలుసుకోవడానికి ఉపయుక్తమవుతుంది అని మనం చెప్పవచ్చు. మరో గ్రంథం ఫుతుహతి అలంగీరి. ఇది కూడా ఔరంగజేబ్ కాలంకి చెందినటువంటి విషయాలు తెలుసుకోవడానికి ఉపయుక్తం అవుతుంది. దీని రచయిత ఈశ్వరదాస్. అలాగే మరొక గ్రంథము muntakabullubab. దీనికి మరో పేరే తారీఖ్ ఈ khafikhan, ఎందుకంటే ఇది khafikhan అనే చరిత్రకారుడి చేత రచించబడింది కాబట్టి. అతని అసలు పేరు యొక్క మహమ్మద్ అబు అషీం. సో ఔరంగజేబుకు తెలియకుండా khafikhan అనే వ్యక్తి ఈ యొక్క గ్రంథాన్ని అంటే muntakabullubab అనే గ్రంథాన్ని రచించడము జరిగింది. భారతదేశ చరిత్ర ఆధారాలు మా యూట్యూబ్ ఛానల్ Madhus Online Academyలో అప్లోడ్ చేయబడింది. దానికి సంబంధించిన లింక్ను ఈ వీడియో చివరలో ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేసి మీరు మొత్తం వీడియోను చూడవచ్చు.